నమస్కారము. ఈరోజు మనం చూపిస్తూ ఉన్నాము రూబీ. రూబీ అంటే తెలుగులో కెంపు అంటారు. దీనిలో త్రీ క్వాలిటీస్ ఉన్నాయి చూడండి. త్రీ క్వాలిటీస్ రూబీ ఉన్నాయి. ఇది ఫస్ట్ వచ్చేసి మనకు న్యూ బర్మా వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్యాంకాక్ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకు స్వీడాన్ ఉంటుంది. వర్క్ ఒక్కటే చేస్తుందండి, కాబట్టి కొద్దిగా రిజల్ట్ ఇచ్చేది కొద్దిగా లేట్ పడుతుంది, రోజులు నైంటీ డేస్. ఇక ఇప్పుడు ఇది వచ్చేసి మనకు థర్టీ డేస్లో వచ్చింది రిజల్ట్, దీనికి నైంటీ డేస్లో వస్తుంది. ఓకే, ఇది చూడండి, ఇది ఇలాగే న్యాచురల్ ఉంటుంది. ఇగోండి ఇగోండి ఇది ఫ్లాష్ లైట్లో చూపిస్తున్నాను మనకు. ఇగోండి, ఇంటర్నల్ ఫెదర్స్ కనిపిస్తుంది దీనిలో. ఓకే, ఫెదర్స్ అంటే మనకు న్యాచురల్. ఇగోండి, ఇది ఫెదర్స్, ఇంటర్నల్ ఫెదర్స్ అంటారు దీనికి. మన ఇలాగే ఇది చూస్తే మన బ్యాంకాక్ది బబుల్స్ లాగా కనిపిస్తుంది. ఇది హీట్ అన్నమాట, దీనికి హీట్ ఉంటుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ హీట్ ఉంటుంది దీనికి. దీనికి వచ్చేసి ఇది స్వీడాన్ మైన్స్. ఇది దీనికి మనకు ఒక టెన్ పర్సెంట్ కన్వెన్షనల్ హీట్ ఉంటుంది. ఇది కూడా న్యాచురలే, కొద్దిగా టెన్ పర్సెంట్ హీట్ ఉంటుంది. చూడండి, దీనిలో ఫెదర్స్ కొద్దిగా మనకు కనిపిస్తుంది, బబుల్స్ కనిపించలేదు. చూడండి, దీనిలో బబుల్స్ కనిపిస్తుంది మనకు. ఇదిగోండి, ఇది ఎక్కువ హీట్ చేసింది ఇది. అదే ఈ దాంట్లో మనకు హీట్ లేదు, ఇది ప్యూర్. ఇదిగోండి, కొద్దిగా పింక్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ న్యాచురల్. ల్యాబ్ టెస్టింగ్లోనూ ఇది మనకు no heat, no treat, no indication of heat అంతా రాసిస్తారు. అండ్ దీనికి కొద్దిగా హీట్ ఉన్నాయని రాసిస్తారు దీనికి. చూసారా, మనకి చూసేదానికి చాలా మంచిగా కనిపిస్తుంది ఇది. ఇది ఎక్కువగా ఇది జ్యువెలరీకి యూజ్ చేసేకి మంచిగా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనకు ఆస్ట్రాలజికల్ పర్పస్ యూజ్లో కావాలంటే ఇదే ఇదే వేసుకుంటేనే మనకు ఆస్ట్రాలజికల్ ఆస్ట్రాలజికల్ రిజల్ట్ వస్తుంది, చాలా మంచిగా రిజల్ట్ వస్తుంది. చూడండి, చూసారా, ఇది ఇది ఫెదర్స్, ఇన్క్లూజన్ ఫెదర్స్ అంటారు ఇది జెమాలజీలో. దీనికి ఉండదు. ఓకే, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.